ఏంటి సార్ అయ్యండి ఏంటి టైం 9 అయిపోయింది.
నేల చూస్తే గట్టిగా ఉంది. పుష్పానక్క
అదే అండి కమరకోట వచ్చాము ఒలుపుకి. ఇక్కడ 600 ఉన్నాయి అన్నారు. చూడండి, వేయాలి వేయాలి, కసకస వేయాలి పలుగు. కమరకోట రోడ్డు పక్కన సాయిపాలమా?
సాయం.
ఏయ్ ఈరోజైతే ఒలుపు వచ్చాము బొర్రంపాలెం అడ్డ రోడ్డు దగ్గరికి. ఇక్కడికి వచ్చాము. ఇప్పుడు 9 అయింది టైం. పలుగేతా ఉన్నాం. కాయలు చూడండి, సైజ్ చూడండి ఎలా ఉన్నాయో. కరెక్ట్గా 9 అయింది టైం. సైజ్ అయితే పర్లేదు, బాగానే ఉన్నాయి. పలుగు దిగట్లే ఇక్కడ, గట్టిగా ఉంది నేల. వీడియో చూసిన తర్వాత లైక్ చేయండి. మన ఛానల్లో మన మేస్త్రి గారి నెంబర్ ఉంది, కాంటాక్ట్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే, ఒలుపు ఉంటే చెప్పండి. ఓకేనా, బాయ్. ఒలుపు అయిపోతే అయిపోయిందండి. కాళ్ళకు నీళ్ళు వచ్చేసినాయి పొలుగు దగ్గరికి. అయినా సరే ఒలిచేసాం. సైజ్ చూడండి ఎలా ఉన్నాయో. పర్లేదు, కొంచెం మీడియం సైజు లావు ఉన్నాయి చూడండి, బాగుంది సైజు కూడా. ఈ కాస్ట్ వచ్చేపటికి లాస్ట్ చెప్తాను. వీడియో పూర్తిగా చూసి వీడియో లైక్ చేయండి. ఇది రెండో గుట్ట చూడండి, చిన్నకాయలు పెద్దకాయలు ఉన్నాయి. ఒలిచిన తర్వాత ఎలా ఉంది చూద్దాం. రెండోసారి వేస్తున్నారు మా బావ పలుగు. ఏయ్ ఇంకో గుట్ట ఉందంట, ఆ గుట్ట కూడా చూపిస్తాం.
ఇదే గోచి.
ఆన్ చేసావా?
కాలు కట్టుకున్నాడు గుడ్డ, టైరు
ఇది గోచి అంటారు.
అది సెక్యూరిటీ. కాయ జారినా ఏం కాదే,
ఏం కాదు.
సైజ్ చూడండి, బాగుంది సైజ్.
మైక్ ఏది? ఒకసారి వీడియో ఆపు.
ఒలిచిన తర్వాత సైజ్ ఎలా ఉంది, ఒలిచిన తర్వాత సైజ్ ఎలా ఉంది. పర్లా బాగుంది సైజు. ఏడి మొక్క తోట చెట్లు, మొక్క తోట చూసారా?
ఆకాశవాణి విజయవాడ కేంద్రమా?
ఈ మొక్క తోట చెట్టు కాయలు ఒలిచిన తర్వాత ఇలాగున్నాయి.
ఒకసారి ఒకసారి ఆగు, కట్టి గోంది. నా మాట ఎవరంటారు? చుక్కుడుకాయలు మంచి పింద మీద ఉన్నాయన్నమాట. పాదు బాగుంది. వాళ్ళు ఏమైనా కాయలు అమ్ముతారేమో అడిగాము, ఇంకా మందు కొట్టారు, ఒక వారం పడుతుంది అన్నారు. చూడండి, చాలా తాజాగా ఉన్నాయన్నమాట చిక్కుడుకాయలు. చిక్కుడు పాదు చక్కగా మంచి పాదేశారు. అది తయారైతే లావుగా ఉంటుంది అన్నమాట. బీన్స్.
ఇది మూడో గుట్ట అండి. చూడండి ఇక్కడ పోసారు, ఎండలో పోసారు. లొకేషన్ చూడండి ఎలా ఉందో. మొత్తం వరి తోటలే, కొబ్బరి వరి. అక్కడ కొంచెం నీడగా ఉందని అక్కడ పరుగులేసాము. ఈరోజు బాధలు పగడుకు కూడా రాకూడదు. మా బామోహం చూడండి వాడిపోయింది.
తలరాత.
వెనకాలేం కాలువ. అక్కడి నుంచి ఇక్కడికి ఇసురుకోవాలి కాయలు. కనపడుతున్నాయా? కొబ్బరికాయలు ఒలుపు అయితే అయిపోయిందండి. చిన్నకాయలు బండిలో పోసుకుంటున్నాం. తీసేసిన కాయలు అనమాట. ఈ సైజ్ చూడండి ఎలా ఉన్నాయో, నెంబర్ 1 సైజు. ఈ కాయలు వచ్చేసి మనకి రైతు దగ్గర 20 రూపాయలు అయితే పడింది. గంగనగూడెం నుంచి బొర్రంపాలెం అడ్డ రోడ్డు దగ్గరకు వచ్చి తీసుకున్నాం కాయలు. నెంబర్ 1 సైజ్ వచ్చింది చూడండి. ఇక అవి అయిపోయిందండి. ఇక చిన్న కాయలు వేసేసుకుని డైరెక్ట్ ఇంటికి వెళ్ళిపోవడమే. ఈ వీడియో మీకు నచ్చితే వీడియోకి లైక్ చేసి మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.